రూపాయి పని అయినా రూపాయి పని చేసి పోతా. నేను నష్టం చేస్తున్నైతే కాదు కదా, మీరు ఇన్ని రోజుల నుంచి చూస్తున్నారు. మీరు ఏదైనా చెప్పండి, గవర్నమెంట్ నుంచి అడుగుతా, అవసరమైతే గవర్నమెంట్ పెట్టకపోతే నా సొంత డబ్బులైనా ఇస్తా. నేను
మా కమిటీ పట్టించుకొని విట్టా రాజేందర్ కనకన్న పేరులో 18 లక్షలు ఇచ్చారు. ఆ 18 లక్షలతోని మేము ఇది మెల్లమెల్లగా డెవలప్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు మన కార్పొరేటర్, ఎమ్మెల్యే వాళ్ళు వచ్చి ఏదో మేము డెవలప్ చేసినామని చెప్తా ఉన్నారు. రెండుసార్లు వచ్చి ఇప్పటికీ ఒక్క రూపాయి కూడా కార్పొరేటర్ కానీ ఎమ్మెల్యే కానీ ఒక్క రూపాయి ఇప్పటి వరకు ఇచ్చింది లేదు. కావాలంటే మున్సిపాలిటీ రికార్డు చూసుకోమను, దాన్ని బట్టి మాట్లాడమనేది. ఇప్పుడు వచ్చి మేమేదో షోపుటప్ చేసి కొబ్బరికాయలు కొట్టి శాంక్షన్ చేసి మేమేదో చేస్తాను ముందుకు వస్తూ ఉన్నారు కాబట్టి అది తప్పు. కావాలంటే on the record municipal record మొత్తం తీయమనని ఒక్క రూపాయి కార్పొరేటర్ నుంచి వచ్చినట్లయితే దానికి నేను దేనికైనా సిద్ధంగా ఉంటా. ఏమనంటే ఈ కమిటీని పీకేస్తా, ఆ కమిటీని పీకేస్తా, ఆడపోయి చిచ్చులు పెడతా, భూదేనగర్లో చిచ్చులు పెడతా, టెంపుల్లో ఇంద్రనగర్లో చిచ్చులు పెడతా. ఈ చిచ్చులు పెట్టడానికే ఉన్నారు తప్ప డెవలప్మెంట్ చేయడానికి లేదు. ఒక్క రూపాయి కూడా కార్పొరేటర్ నుంచి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. దయచేసి ఆన్ the record తీసుకొని మరి రావాల్సింది కోరుతా ఉన్నాం.
SubhashNagar SmashanaVatika దగ్గర స్థానికులందరూ కలిసి ఈ ప్రెస్ మీట్ ఇవ్వడం జరుగుతున్నది. ఎందుకంటే ఇక్కడ గత కార్పొరేటర్ ఎవరైతే సబితా అనిల్ కిషోర్ ఉన్నారో, అంటే సబితాది ఏం నడవదు కానీ అనిల్ కిషోర్ గారే తిరుగుతారు కాబట్టి అనిల్ కిషోర్ గారికి ఎన్నోసార్లు వీళ్ళు రిక్వెస్ట్ చేసుకున్నా కానీ ఆయన ఇక్కడ ఏం ఫండ్స్ ఇచ్చింది లేదు, ఏం లేదు. ఇప్పుడు మొన్న పాపం ఈ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా హనుమంతన్నకు రిక్వెస్ట్ చేస్తే ఇట్లా అన్న పని మొదలు పెడుతున్నామంటే సరే మీరు మొదలు పెట్టండి, అంతవరకు ఎట్లా అంటే వాళ్ళు పాపం అందరి దగ్గర తిరిగి సొంత ఫండ్స్ కొంతమంది దగ్గర కలెక్ట్ చేసి ఇక్కడ పని మొదలు పెట్టిన తర్వాత అన్నకు ఇంటిమేషన్ చేస్తే అన్న ఇప్పుడు గవర్నమెంట్ తోటి మాట్లాడి వీళ్ళకి 30 లక్షలు శాంక్షన్ చేయించిండని వీళ్ళకి ఇంటిమేట్ ఇచ్చిన తర్వాత అప్పుడు వీళ్ళు మేల్కొని ఎవరు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే గారు కానీ ఆ కార్పొరేటర్ భర్త అనిల్ కిషోర్ ఇప్పుడు వీళ్ళు మేల్కొని మేము వచ్చి ఏదో కొబ్బరికాయ కొడతాము చేస్తాము అంటే ఇది వీళ్ళకి ఏమైపోయిందంటే ఇది ఒక రొటీన్ అయిపోయింది. ఇప్పుడు ఏ పని హనుమంతన్న చేయించినా కానీ అక్కడ వీళ్ళ రాజకీయం చేయడం వీళ్ళకు ఒక హ్యాబిట్ లాగా అయిపోయింది. అది మొన్న రోడ్స్ కూడా అట్లనే చేసారు. అన్న శాంక్షన్ చేపించిన వీటికి మళ్ళీ వచ్చి మన వాళ్ళు కొబ్బరికాయ ఇట్లా కొట్టిన తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చి కొబ్బరికాయలు కొట్టడము, అదేదో వాళ్ళే చేసినట్టు వాళ్ళు క్రెడిట్ తీసుకోవడం జరుగుతున్నది. ఇది బాగుండదని చెప్పి ఇంకొకసారి ప్రెస్ వాళ్ళ తరఫు నుంచి మేము మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ పద్ధతి కొంచెం మానుకోవాలి, ఇది బాగుండదని ఇంకొకసారి హెచ్చరించడం జరుగుతున్నది. ఈ అవకాశం ఇచ్చిన ఈ స్థానికులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.